అందరికీ నమస్కారం అండి. కేంద్ర మాజీ మంత్రి, సీనియర్ బీజేపీ నాయకులు సుబ్రహ్మణ్య స్వామి గారి గురించి అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అయితే తాజాగా ఆయన ప్రధాని మోడీ గారి గురించి కూడా ఒక సంచలనాత్మకమైనటువంటి ప్రకటన చేశారు. డెబ్బై ఐదేళ్లకు మోడీ తప్పుకోకపోతే ఇతర మార్గాల్లో కుర్చీ దింపేస్తారని అన్నారు. సెప్టెంబర్ పదిహేడున మోడీ డెబ్బై నాలుగవ పుట్టినరోజు జరుపుకోనున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు చేశారు సుబ్రహ్మణ్య స్వామి. డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చాక స్వతహాగా తప్పుకొని యువతరానికి స్థానం కల్పించే ఆనవాయితీ బీజేపీలో ఉంది. ఈ సందర్భంలో సుబ్రహ్మణ్య స్వామి ఈ వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి, సంచలనం రేపుతున్నాయి. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి మోడీపై విమర్శలు చేయటము కొత్తేమీ కాదు. గత వారంలో కూడా మోడీ ప్రభుత్వంపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. మోడీ సర్కారు జీడీపీ గ్రోత్ రేటు విషయంలో మాయమాటలు చెబుతోందని, రెండు వేల పద్నాలుగు జీడీపీ గ్రోత్ రేటు ఐదు శాతంగా ఉంటే రెండు వేల పదహారు నుండి మూడు పాయింట్ ఏడు శాతంగా మాత్రమే ఉందని ఎక్స్ వేదికగా మోడీ సర్కారుపై విమర్శలు గుప్పించారు సుబ్రహ్మణ్య స్వామి. మరి బీజేపీలో ఉన్న అనధికారిక నియమం ప్రకారము డెబ్బై ఐదేళ్లకు మోడీ రిటైర్ అవుతారా లేదా అన్నది ఆసక్తిగా మారింది. ఇటీవల బీజేపీలోని పలువురు నేతలను ఉన్నత పదవుల నుంచి కూడా తొలగించడం జరిగింది. తరువాత ఈ అంశం చర్చనీయాంశం అయింది కూడా. అయితే ఈ నియమానికి మినహాయింపులు కూడా ఉన్నాయి. కర్ణాటకలోని మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడియూరప్ప డెబ్బై ఐదేళ్ల వయసు దాటిన తరువాత కూడా ముఖ్యమంత్రిగా కొనసాగటం గమనార్హం. చూద్దాం. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మోదీ కంపల్సరిగా ఉండవలసిందే అని ప్రజలు కూడా భావిస్తారు, ఇందులో సంశయం లేదు. నమస్తే అండి.